గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడపలో హై టెన్షన్ కొనసాగుతుంది. కడపలో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి ఒకళ్ళ మీద ఒకళ్ళు బాహాబాహికి వాగ్వాదానికి దిగిన పరిస్థితి కొన్ని చోట్ల కనిపిస్తోంది. ముఖ్యంగా పోలింగ్కి చాలా తక్కువ సమయం ఉంది, గంటల వ్యవధి మాత్రమే ఉంది. ఇప్పటికే కొన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఊళ్ళకు వెళుతున్నారు, ప్రతి ఇంటికి వెళుతున్నారు. మాకు ఓటు వేయండి, డబ్బులు తీసుకుని ఓటేయండి అని చెప్పి ప్రలోభానికి గురి చేస్తున్న పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. ముఖ్యంగా కడప జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చాలా ఎక్కువగా బలగాల్ని మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. కడప జిల్లాలో ఎక్కడైతే సున్నిత ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే హింసాత్మక ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉందో అక్కడ ప్రత్యేకంగా బలగాల్ని మోహరించి డేగ కన్నులతో వెబ్ కెమెరాలు పెట్టి మరి సున్నితంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల మీద అక్కడ పరిశీలన జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పోలీసుల పహారా మధ్యలో ఈ ఎన్నికలు నడిపించే విధంగా చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఒక పక్క పార్టీలకు సంబంధించి కొంతమంది వ్యక్తులు ప్రలోభాలకు గురి చేస్తున్నారు, కొంతమంది డబ్బులు ఇంటింటికి పంచుకుంటూ మాకు ఓటేయండి అని చెప్పి ప్రలోభాలకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొంతమంది వ్యక్తులు మాత్రం మేము డబ్బులు తీసుకోము, మేము మీకు ఓటు వేయమని చెప్పి ముఖాన్ని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో, ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక దళిత వ్యక్తికి అతని దగ్గరికి వెళ్ళి మాకు ఓటేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారు. అతను మాత్రం నేను డబ్బులు తీసుకోను, ఓటు వేయను అన్నాడు. అంతే, విచక్షణ రహితంగా కొట్టడం స్టార్ట్ చేశారు. ఒక దళిత వ్యక్తి మీద కాళ్ళతో తంతు విచక్షణ రహితంగా దాడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా భయాందోళనలకు గురి చేసే పరిస్థితి కనిపిస్తుంది, భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి చాలా గ్రామాల్లో ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఎక్కడా ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు మోహరించినప్పటికీ కూడా పోలీసుల కళ్ళు గప్పి అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి కాలనీస్లోకి వెళ్ళి ఈ విధంగా భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ విజువల్ కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒక వ్యక్తిని ఏ విధంగా కాలుతో తంతున్నటువంటి దృశ్యం ఉందో ఇక్కడ మీరు చాలా ఇక్కడ చూడొచ్చు. అతను కింద కూర్చుండిపోయాడు. నేను డబ్బులు తీసుకోను, నేను మీకు ఓటు వేయను, ఎందుకు డబ్బులు ఇస్తున్నారు, నేను తీసుకోనని చెప్పి ఎదురు చెప్పినందుకు అక్కడ ఆ దళిత వ్యక్తిని కిందే కూర్చోబెట్టి కాలుతో తంతు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఒక కడప జిల్లాలోనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితి ఉంది. మా మాట వినకపోతే మీకు ఉంటుంది, మా మాట వినకపోతే ఇక మీరు జీవనం సాగించడం కష్టం అంటూ భయానికి గురి చేసేటువంటి పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. ఇక్కడ విజువల్ క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసారా? సో అంటే డబ్బులు తీసుకోండి, మాకు ఓటు వేయండి, డబ్బులు తీసుకోకపోతే ఈ విధంగా దాడులకు పాల్పడే పరిస్థితి కనిపిస్తుంది. సో కడప జిల్లాలో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్ననే వార్నింగ్ ఇచ్చారు కడప ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఎక్కడైనా హింసాత్మక ఘటనలకు పాల్పడితే మీ మీద చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఎక్కడైతే ప్రలోభాలకు గురి చేస్తారో, ఎక్కడైతే హింసకు పాల్పడతారో, ఎక్కడైతే కవ్వింపు చర్యలకు పాల్పడతారో సో వాళ్ళ మీద డెఫినెట్గా చర్యలు ఉంటాయని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కడప జిల్లాలో ఉన్నటువంటి ఒక ఉదాహరణ మాత్రమే మీకు చూపించాను. కడప జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో జరిగినటువంటి ఒక ఘటన మీకు ప్రత్యక్షంగా చూపించాను. సో ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంది. ఇదే పరిస్థితి చాలా ప్రాంతాల్లో ఇట్లా డబ్బుల మూటలు ప్రతి ఇంటికి తీసుకెళ్లి మీ ఓటుకి 10,000, మీ ఓటుకి 8,000 అని చెప్పి ఇచ్చి ఓట్లు వేయించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్నికల సంఘం కూడా ఇలాంటి పరిస్థితుల మీద పూర్తిగా నిఘా పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే చాలా స్ట్రిక్ట్లీ రాష్ట్రాలకు కూడా ఆదేశాలు ఇచ్చిందో, సో రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా చాలా సీరియస్గా ఎక్కడికక్కడ అవసరమైతే అధికార యంత్రాంగాన్ని పెంచమని చెప్తున్నారు. పోలీసు బలగాల్ని ఎక్కువ స్థాయిలో పెంచి మోహరించి ఎక్కడా అన్యాయం జరగకుండా, ఓటర్లు భయభ్రాంతులు గురికాకుండా, ఓటర్లు తాము ఎవరికైతే ఓటు వేయాలనుకున్నామో స్వచ్ఛందంగా వాళ్ళు ఎలాంటి భయం లేకుండా, సో వాళ్ళంతటి వాళ్ళు పారదర్శకంగా జరగాల్సినటువంటి అవసరం ఈ పోలింగ్ అనేది కనిపిస్తుంది. కానీ ఇలాంటి ఘటనలు చూస్తే మాత్రం ఒక భయం కలిగే పరిస్థితి ఉంది. సో భయపెట్టో ఇంకోదో చేసి తమకు అనుకూలంగా ఓటు వేయించుకునే పరిస్థితి కొంతమంది రౌడీ మూకలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అధికారులు ఎవరైతే స్ట్రిక్ట్గా లేరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి దాడులకు పాల్పడే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కడప ఎస్పీ చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా చెదురుముదురుగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిన్న నంద్యాలలో ఒక సినీ నటుడు అల్లు అర్జున్ వస్తే యాక్చువల్గా అతనికి ముందస్తు పర్మిషన్ లేకపోయినా సరే పోలీసులు అక్కడ అదనపు భద్రత కల్పిస్తూ బలగాలను మోహరించి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించారు. అంటే ఎన్నికల కోడ్ నియమ నిబంధనలను పోలీసులే ఉల్లంఘించారని చెప్పి నంద్యాల ఎస్పీని కూడా ఇప్పుడు సస్పెండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా అధికార యంత్రాంగానికి సంబంధించి కొన్ని చర్యలు తీసుకుంటున్నప్పుడు కూడా సో ఇలాంటి వాళ్ళ పట్ల కూడా అంత ఉదాసీనంగా వ్యవహరించే పరిస్థితి ఉండకూడదు. ఇలా భయపెట్టి విధంగా తమకు అనుకూలంగా ఓట్లు వేయించుకునే పరిస్థితి పోవాలి. ఇప్పటికే చాలా సున్నితమైన ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొద్ది గంటల్లోనే పోలింగ్ ప్రారంభమవుతున్నటువంటి సమయం ఉంది కాబట్టి ఎక్కడా ఎలాంటి హింస చెలరేయకుండా చూసాం మనం గతంలో కూడా చాలా చోట్ల పోలింగ్ సమయంలో రాళ్లు రువ్వుకోవడం కావచ్చు, వెహికల్స్కి నిప్పు పెట్టడం కావచ్చు, సో కర్రలతో కొట్టుకోవడం కావచ్చు, రెండు ప్రత్యర్థి వర్గాలు, రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులకు పాల్పడే పరిస్థితి ఉన్నటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో కొన్ని ఏరియాలు, కొన్ని గ్రామాల్లో ఇలాంటి పరిస్థితి ప్రతిసారి జరుగుతుందన్నమాట. సో డెఫినెట్గా అలాంటి ప్లేసెస్లో వీలైనంత ఎక్కువ బలగాలను మోహరించాలి. సో పోలీసు యంత్రాంగం ఇప్పటికే చాలామంది బలగాలను ఇక్కడ తీసుకొచ్చాము. సో కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి బలగాలను కూడా రాష్ట్రానికి రప్పించాము. సో హింసాత్మక ఘటనలు గతంలో జరిగిన అనుభవం ఉన్నటువంటి ఆ ప్రాంతాలకు కూడా పంపించామని చెప్తున్నప్పటికీ కూడా సో ఇటువంటి నమోదవుతున్నాయి. ఓటర్లకు మనం టీవీ చాలా క్లియర్గా విజ్ఞప్తి చేస్తుంది, మీరు భయపడవద్దు. ఎవరు డబ్బులు ఇచ్చి భయపెట్టే ప్రయత్నం చేసినా ఆ విషయాన్ని క్లియర్గా మీరు పోలీసు అధికారులకి, దగ్గరలో ఉన్నటువంటి అధికారులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని భయపెడుతున్నారో, భయపెట్టే విధంగా ఇట్లా దాడులకు తెగబడే పరిస్థితుందో వాళ్ళకి సంబంధించిన పూర్తి సమాచారం మీరు అధికారులు కనుక ఇస్తే వాళ్ళు వెంటనే చర్యలు తీసుకుంటారు. సో డెఫినెట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి ఒకరోజు ముందు ఇలాంటి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా కొంత ధైర్యంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. తమ ఓటు హక్కును చాలా స్వతంత్రంగా, తమ ఓటు హక్కును పారదర్శకంగా, నిజాయితీగా వేయాలని చెప్పి ఓటర్స్ అందరూ భావిస్తారు. ఏ ప్రలోభాలకు లొంగకుండా మా ఓటు హక్కును మేము ఎవరైతే మా భవిష్యత్తుకు అండగా ఉంటారో, ఎవరైతే మాకు మంచి భవిష్యత్తు చూపిస్తారో, మాకు మా పిల్లలకు మాకు ఎవరైతే రక్షణ కల్పిస్తారో వాళ్లకు మాత్రమే మేము ఓటు వేస్తామని చెప్పి ఓటర్లందరూ ఇవాళ వాళ్ళ ఆలోచనకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తోంది. సో దానికి తగ్గట్టుగా వాళ్ళు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితి రావాలంటే కనుక అధికార యంత్రం కావచ్చు, పోలీస్ యంత్రం కావచ్చు, సో డెఫినెట్గా వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. వాళ్ళలో ఒక భయాన్ని పోగొట్టి సో వాళ్ళు ఓటు వేసుకునేటువంటి స్వేచ్ఛ వాళ్ళకి కల్పించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ రకమైన భద్రత, ఆ రకమైన సౌకర్యం, సౌలభ్యత కల్పించాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద, పోలీసుల మీద ఉంది. సో మీరు చూశారు విజువల్ ఇంతకుముందు, ఇది కడపలో జరిగిందండి. సో కడప లాంటి చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. కడప జిల్లాలో కొన్ని చోట్ల, కొన్ని గ్రామాల్లో చాలా ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు తలెత్తినటువంటి కొన్ని గ్రామాలు గతంలో కూడా ఉన్నాయి. గత పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి ఉదంతాలు ఉన్నాయి. రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు కావచ్చు, పల్నాడులో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు కావచ్చు, సరే గోదావరి జిల్లాలో కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో ఇలాంటి ఉద్రిక్త తలెత్తినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇటు ఉత్తరాంధ్రలో కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. సో ఈ విధంగా వాటన్నిటిని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో దాని మీద నిఘా పెట్టి పోలింగ్ ప్రశాంతం జరిగే విధంగా అక్కడ వెబ్ కెమెరాస్ ఏర్పాటు చేశారు. వీళ్ళని బలగాలను మోహరించారు. సో అధికారులకి ఏ రకమైనటువంటి అవసరం ఉన్నా సరే వాటిని తప్పకుండా సమకూర్చి ఓటర్లకు సాఫీగా ఈ పోలింగ్ ప్రక్రియ జరిగే విధంగా చాలా వరకు చర్యలు అయితే తీసుకుంటారు. సో ఇలాంటి చెదురుమదురు ఘటనలను మినహాయించి పూర్తి స్థాయిలో అంత సాఫీగా జరుగుతుందని చెప్పాలి. కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎవరైతే అక్కడ బాధితులు ఉన్నారో, ఎవరైతే కింద కూర్చుండిపోతే ఒక వ్యక్తి, ఒక దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి కాలుతో తంతున్న పరిస్థితి ఉందంటే వాళ్ళ ధైర్యం ఏంటండి? వాళ్ళ ధైర్యానికి ఏం చెప్పాలా అంటే అక్కడ అధికారులు మమ్మల్ని ఏం చేయలేరులే, మాకు ఎలాంటి మా మీద ఎలాంటి కేసులు బుక్ చేయలేరులే, అంటే మన మీద ఎవరు కంప్లైంట్ కూడా చేయలేరులే, ఎందుకంటే వాళ్ళకి మనం కల్పించే భయం అలాంటిది, ఎవరు మనకి వ్యతిరేకంగా చెప్తారన్న ధైర్యం వాళ్ళలో కనిపిస్తుంది. కానీ ఓటర్స్ ఎవరు భయపడద్దు, ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరమే లేదు. చాలా ధైర్యంగా మీ మీద ఎవరు కదాలపడ్డారు, మీ మీద ఎవరు ప్రలోభాలకి గురి చేస్తున్న పరిస్థితి, ఎవరు మిమ్మల్ని డబ్బులతో ఓట్లు కొని మాకు నచ్చినట్టు మీరు ఉండాలి అని ఎవరు బెదిరిస్తున్నారో సో వాళ్ళకి సంబంధించిన సమాచారం ధైర్యంగా మీరు ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తుంది అధికార యంత్రానికి. సో అట్లా ఇస్తేనే మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుందండి. సో నిజంగా చాలా చోట్ల కూడా నియోజకవర్గాల్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కొంత ధైర్యంగా ప్రజల నుంచి కూడా మెసేజ్ రావాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రజలు కూడా అధికార యంత్రాంగానికి నిర్భయంగా తమకి ఎలా జరుగుతుందో అది క్లియర్గా చెప్తే సో అధికారులు కూడా దానికి తగ్గట్లుగా చర్యలు తీసుకుంటారు. ఇది కడప జిల్లాలో జరిగింది ఈ ఘటన. తర్వాత నంద్యాలలో పోలీసులు ఒక రకంగా చర్యలు తీసుకుంటున్నారు. సో చాలా జిల్లాల్లో కూడా ఎప్పటికప్పుడు కెమెరాలు పెట్టి పర్యవేక్షణ జరుగుతోంది. సో పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లు ఒక పక్క జరుగుతున్నాయి, మరోపక్క భద్రతకు సంబంధించి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.